ఈరోజు గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ రికవరీ ప్రోగ్రాంకు మన అన్న లింగారెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం తెలియజేసుకుంటున్నాను. ఇందాక పెద్దలందరూ ఈ బట్టమేక పక్షి గురించి అంతా వివరించడం జరిగింది. ముఖ్యంగా ప్రపంచం ఎగరగల పక్షి ఏది అని అంటే ఒక బట్టమేక పక్షే. ఇది ఇక్కడ మనకి ఈ మన రోళ్లపాడు ప్రాంతంలో గతంలో ఇక్కడ మనకు 80s 90sలో కనిపించేవి ఇప్పుడు గత 20-30 ఏళ్ళ నుంచి అసలు మనము దాన్ని ఆనవాళ్ళే లేవు ఇక్కడ. కాబట్టి దాన్ని పరిరక్షించుకోవాలి, అంతరించిపోతూ ఉన్నాయి అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని లింగారెడ్డి అన్న ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఇది మనకి ప్రపంచంలోనే కేవలం ఒక 150 నుంచి 200 లోపు మాత్రమే ఈ పక్షులు ఉంటాయి. అటువంటిది అవి కూడా ఎక్కడ మనకి ఇక్కడ లేకుండా అంతటా మనకి ఎక్కడైతే రాజస్థాన్, కర్ణాటక ఆ ఏరియా, జైసల్మీర్ అటువంటి ప్రాంతాలకే తరలిపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని మళ్ళీ బ్రీడింగ్ చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మనకి అవి ఉండాలి అని అంటే వాటికి తగిన ఆహారం ఉండాలి. మనము గతంలో అయితే వేరుశనగ బుడ్డల పంట వేసేవాళ్ళము, వాటికి ఆహారంగా ఉండేది. ఇప్పుడు మనం ఎంతసేపు ఉన్నా ఏదైతే మొక్కజొన్ననో లేకపోతే మనము శనగలు ఈ పంటలు వేస్తూ ఉన్నాం, అవి అంతరించిపోతూ ఉన్నాయి. దానికి తోడు ముఖ్యంగా హైటెన్షన్ పవర్ వైర్లు రావడం వల్ల అవి ఎగరడం, చనిపోవడం కూడా జరుగుతూ ఉంది. వాటిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈరోజు పెద్దలంతా ఇక్కడికి వచ్చి వాటిని పరిరక్షించాలి, వాటిని పెంపొందించాలి. ఇట్లా జైసల్మీర్లో దాన్ని బ్రీడింగ్ చేయడం వల్ల ఇప్పటికే 68 పిల్లలు ఉన్నాయని కూడా మనకు తెలిసింది. కాబట్టి ఇక్కడ కూడా వాటిని చేయాలి అన్న ముఖ్య ఉద్దేశంతో లింగారెడ్డి అన్న ముఖ్యంగా వాటిని డెవలప్ చేయాలి, వాటిని పరిరక్షించుకోవాలని ముందుకు రావడం హృదయపూర్వకంగా అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే అందరూ అంటే ఇక్కడున్న రైతులైతేనేమి, మన నాయకులు, అందరి సహకారంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పకుండా దీనికి మా సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాయని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మనకు దీనికి సంబంధించిన మినిస్టర్ కూడా బాగా మనకి డిప్యూటీ సీఎం గారు pavankalyan గారికి పక్షులన్నా అడవులన్నా చాలా ఇంట్రెస్ట్ ఆయనకి. ఆయన కోరి ఈ శాఖ తీసుకున్నారు. తప్పకుండా ఆయన గారి మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి వీటిని నెక్స్ట్ విజయవాడ వెళ్ళినప్పుడు దీనిపైన తప్పకుండా మాట్లాడి తగిన చర్యలు తీసుకోవడానికి మా వంతు మేము కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీన్ని పరిరక్షించుకోవాలి, పెంపొందించాలి అని ఈ కార్యక్రమానికి వచ్చి మనకు అంత దూరం నుంచి అన్నోళ్ళు అంతా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టడము, అందరికీ అవగాహన కల్పించాలి, అందరి సహాయ సహకారాలు ఉండాలి అని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు హృదయపూర్వకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నా
ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే మనం గత ఇరిగేషన్ రాకముందు మన ప్రాంతంలో ఉన్నటువంటి పక్షులలో కూడా ఏ సీజన్కి వస్తే ఆ పక్షులు వచ్చేటివి. వర్షాకాలంలో కానివ్వండి, వేసవి కాలంలో కానివ్వండి, అన్నీ అంటే ఎప్పుడైనా సరే పక్షులు మన ప్రాంతంలో ఉన్నాయి గుర్తింపు. ఎందుకంటే మన రోళ్లపాడు గ్రామానికి బట్టమేకలకు ఉన్నటువంటి హిస్టరీ ఒక ఇండియా వైడ్ కూడా ఒక గుర్తింపు కలిగినటువంటి ప్రాంతం. బట్టమేకలకు ఏది ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం అంటే అది రోళ్లపాడు గ్రామం అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా మందిని చూసింటాం మనం. కోన్ బనేగా కరోడ్పతిలో అమితాబ్ బచ్చన్ గారు అడిగారు, బట్టమేకలు ఉన్నటువంటి ప్రదేశం ఏది, అది ఏ రాష్ట్రంలో ఉంది, అది ఏ జిల్లాలో ఉంది, ఏ మండలంలో ఉంది అని చెప్పేసి కూడా అడిగినటువంటి, అంటే అంత ప్రాంతం, అంత ప్రాముఖ్యత కలిగినటువంటి ప్రాంతం మనం ఉండడము నిజంగా చాలా అదృష్టం. కాకపోతే కొన్ని ప్రాజెక్ట్స్ వచ్చిన తర్వాత, ఇరిగేషన్ డెవలప్ అయిన తర్వాత కొన్ని అంతర్యాల వల్ల ఆ జాతి కూడా పక్కకు పోయినట్లు కూడా చరిత్ర రికార్డులు చెప్తున్నాయి. ఈరోజు మళ్ళీ మనం ఏదైతే అంతరించిపోతున్నటువంటి బట్టమేకలను మళ్ళీ తీసుకురావడానికి, ఆ బ్రీడింగ్ను మళ్ళీ ఇక్కడ చేయడానికి ఏదేదైతే ఏ అవసరాలు అయితే ఉంటాయో వాటికి ఈరోజు లింగారెడ్డి సార్ గారు ముందుకొచ్చారు. ఖచ్చితంగా ప్రభుత్వం తరఫున గతంలో నేను చాలాసార్లు 2 సార్లు అడిగాను pavankalyan గారిని, సార్ nandikotkur ప్రాంతంలో బట్టమేకలది ఉంది, దాన్ని ఒకసారి మీరు టైం ఇస్తే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం నేను లింగారెడ్డి సార్ అని వచ్చి చెప్తే ఆయన తప్పకుండా అసెంబ్లీ సమావేశాలు అయిన తర్వాత కలుద్దాం ఖచ్చితంగా అని చెప్పారు. ఖచ్చితంగా వారి దగ్గరికి తీసుకెళ్లి ఈ కార్యక్రమానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అక్కగారు చరితమ్మ అక్కగారు అయితే ఉంది, నేనేమైతే నా వంతు కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రెండోది, ముఖ్యంగా ఇందాక అక్క చెప్పినట్లు మనకు దాదాపు nandikotkur నియోజకవర్గం నుంచి కూడా 600 నుంచి 700 బస్సులు మనకు అలాట్ చేయడం జరిగింది. రేపు